మిత్రులకు స్వాగతం. నా ఛానల్లో మీరు మెచ్చిన భక్తిపరమైన కథలు, శ్లోకాలు మొదలైన వీడియోలు ఉంటాయి. వీటన్నిటినీ మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనము ముఖ్యమైన విషయానికి వెళ్దాం. శ్రీ దుర్గా అపదుద్ధారక stotram సాక్షాత్తు ఆపరమేశ్వరుడు ఇచ్చిన stotram. ఈ స్తోత్రంలో భక్తులు ఎలా ప్రార్థించాలో అచ్చం అలానే ఒక భక్తుని మాదిరి శివుడు తెలిపాడు. ఈ stotram సిద్ధేశ్వరుని తంత్రం నుండి వచ్చినది. అందులో శివుడు పార్వతీదేవికి బోధించాడు. పార్వతీదేవి దుర్గామాత ఒకటే అయినా భక్తులను ఉద్ధరించడానికి అప్పుడప్పుడు ఇలాంటి తరుణోపాయాలను అడుగుతుంటారు. అంటే ప్రజల కష్టాల్లో నుండి బయటకు రావడానికి ఆ దుర్గామాత అడుగుతుందని అర్థం. అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారికి సంబంధించిన stotram ఆయన నోటి ద్వారా ఉపదేశించాడు. ఆయన నోటి నుండి వచ్చిందంటే ఈ stotram ఎంత శక్తివంతమైనదో కదా. శ్రీ దుర్గా అపదుద్ధారక stotram. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంచ పాదారవిందే, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే, నమస్తే జగచ్చింత్యమాన స్వరూపే, నమస్తే మహాయోగి విజ్ఞాన రూపే, నమస్తే నమస్తే సదానంద రూపే, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్తస్య భీతస్య బద్ధస్య జంతోః త్వమేకా గతిర్దేవి నిస్తారకర్త్రీ, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. అరణ్యే రణే దారుణే శత్రుమధ్యే జలే సంకటే రాజగుహే ప్రవాతే త్వమేకా గతిర్దేవి నిస్తారహేతుర్, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. అపారే మహాదుస్తరే తంత్రఘోరే విపత్సాగరే మజ్జతాం దేహభాజం త్వమేకా గతిర్దేవి నిస్తారనౌకా, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. నమశ్చండికే చండదోర్దండలీలా సముత్కంఠిత కండలా శేషశత్రోః త్వమేకా గతిర్విఘ్న సందోహహార్త్రీ, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. త్వమేకా సదారాధితా సత్యవాది ననేకాకిల క్రోధనా క్రోధనిష్టా ఇడా పింగళాత్వాం సుషుమ్నా చ నాడీ నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. నమో దేవి దుర్గే శివే భీమనాదే సదా సర్వసిద్ధి ప్రదాతృస్వరూపే విభూతిం సతాం కాలరాత్రిం స్వరూపే నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే. శరణమసి సురాణాం సిద్ధ విద్యాధరాణాం మునిధనుజ పశూనాం వ్యాధిభిః పీడితానాం నృపతిగృహగతానాం దస్యుభిస్రపిసీతానాం త్వమసి శరణమేక దేవి దుర్గే ప్రసీదః. ఈ stotram త్రిసంధ్య వేళల్లో అంటే సూర్యోదయం, మిట్ట మధ్యాహ్నం, సూర్యాస్తమయం వేళల్లో చదవగలిగితే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కుదరకపోతే రోజులో ఒకసారైనా పఠిస్తే కష్టాల నుండి విముక్తి, రోగాల నుండి విముక్తి, అన్యాయంగా ఇరుక్కుంటే దాంట్లో నుండి బయటపడడానికి త్వరగా, ముఖ్యంగా రాహుగ్రహ దోషాలను పోగొట్టే శక్తి ఉంది ఈ స్తోత్రానికి. అర్థం: జగత్తును అంతటిని కాపాడే తల్లి, నీకు నమస్కారం. శివే అనగా పార్వతీదేవి. పార్వతీమాతకి శివ అనగానే బహు ఆనందం కలుగుతుంది. సానుకంపే అనగా దయగల తల్లి అని అర్థం. మేము తప్పులు చేసినా నీవు దయగల తల్లివి కనుక అనుగ్రహిస్తావు. సమస్త జగత్తు వ్యాపించి ఉన్న దానివి నీవు. మా అందరి సమస్యలు తెలుసునని అర్థం. అనాథలకు తల్లిదండ్రులు ఉండరు. అప్పుడు వారు ఆ పార్వతీ పరమేశ్వరులను ఆశ్రయిస్తే వారే ఆదుకుంటారు. మోక్షాన్ని కోరుకునే వారికి మోక్షం ఇస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారిని అమ్మవారు రక్షిస్తుంది. అరణ్యంలో అంటే ఎవరూ లేని పరిస్థితుల్లో వారిని ఆదుకుంటుంది. లేదా జలంలో ఇరుక్కున్న లేదా ఏదైనా కఠిన శిక్షలు పడినప్పుడు వాటి నుండి కూడా రక్షిస్తుంది అమ్మవారు. అమ్మ, మేము అపారమైన కష్టాల్లో ఇరుక్కొని ఈ నడి సముద్రంలో ఇరుక్కుని ఉన్నాము. వాటి నుండి కాపాడే నౌకవు నువ్వు అమ్మ అని అర్థం. అమ్మవారి స్వరూపాలలో చండీశ్వర స్వరూపం చాలా ఉన్నతమైనది. శత్రువులను ఖండం చేసి నన్ను కాపాడు తల్లి అని అర్థం. అన్ని చోట్ల ఉన్న అమ్మవారు ఎక్కడో లేరు, నీలో కూడా ఉన్నారు. ఒక కుండలిని రూపంలో ఉన్నారు. భక్తితో ప్రార్థిస్తే నీలో ఉన్న అమ్మవారి శక్తి యాక్టివేట్ అవుతుందని అర్థం. మీకు ఆ దుర్గామాత ఆశీస్సులు, అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శుభమస్తు.